ఇక రెండు టీమ్స్లో యశ్విని టీం గెలవడంతో హౌస్ మొత్తం గొడవ పడే వాతావరణంగా అయితే మారిపోయింది. గెలిచిన టీం చాలా హుషారుగా ఉన్నప్పటికీ ఓడిన టీం కాస్త డల్గా అయితే ఉంది. ఇక కిరాక్ సీత దగ్గరికి నవీన్ వచ్చి మాకు చాక్లెట్స్ వచ్చాయి, అవి నీకు ఇవ్వక్కర్లేదు, ఇవ్వను అంటూ రెచ్చగొడుతూ ఉంటాడు. మేమేం అడగలేదు కదా, మీరే తినండి అంటూ కిరాక్ సీత చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అంతలోపల బేబక్ అయితే వంట చేస్తూ ఉంటుంది. ఇక విష్ణుప్రియ వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక్కడ నిఖిల్ అయితే చాలా హుషారుగా కనిపిస్తూ ఉన్నాడు. నుండి సోనియా నిఖిల్ బాగా క్లోజ్ అవుతూ ఉన్నారు. ఒకరికొకరు పనుల్లో షేరింగ్ చేసుకుంటూ ఉన్నారు. అలానే నిఖిల్ ఏదైనా చేసే ముందు సోనియాకి చెప్తూ కనిపిస్తూ ఉన్నారు. అలానే ఇద్దరు వైట్ కలర్ అవుట్ఫిట్స్ లో అయితే సేమ్ బట్టల్లో దర్శనమిస్తూ కనిపించేశారు. ఇలా ప్రస్తుతం హౌస్ అంతా ఎంతో హ్యాపీగా నెలకొంది. కాకపోతే ఇక్కడ కిరాక్ సీత మాత్రం ఎమోషనల్ అవుతూ కనిపిస్తూ ఉంది. అయితే మనకి ప్రోమోలో చూపించినట్లు నవీన్ చేసిన పోకింగ్కి కాకుండా సీత ఆల్రెడీ గేమ్ డిస్టర్బ్ అయి ఉండడం వల్ల ఇంకా బాగా డిస్టర్బ్ అయిపోయి కనిపించింది.